నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి గ్లాస్ బ్రాసో శారీస్ చూపిస్తున్నాను. ఇదొక 3D brasso sari ఇలా వస్తుంది. ఇది ఒంటి పొరలో చూస్తే ఇలా వస్తుంది. చీరంతా కూడా సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చింది. వీవింగ్లోనే సిల్వర్ జరీ వచ్చింది. ఈ శారీగా బాగుంటుంది. శారీ కంటే కూడాను ఫ్రాక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మనకి డామేజెస్లో వచ్చిన చీరలు. ఇవన్నీ ఇంతకు పూర్వం 400, 500 అమ్మిన చీరలే. ఇప్పుడు ఆషాఢ మాసం డిస్కౌంట్లో 350 రూపాయలు మాత్రమే ఇప్పుడు వీటి ధర. చూస్తున్నారు కదా, వీటిల్లో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, పంపిస్తాను. ఇలా వస్తుంది డిజైన్. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. కొన్నిటికి బ్లౌజులు వచ్చినాయి, కొన్నిటికి రాలేదు. రానివి విడిగా ఉన్నాయి, విడిగా ఉన్న వాటిని నేను సెట్ చేసి పంపిస్తాను. ఈ డిజైన్ ఇలా వస్తుంది, జిగ్జాగ్ డిజైన్లో ఇచ్చాడు, ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీనికి కూడా బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇందులో ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. ఇది ఒక చీర, ఇది మంచి ఆరెంజ్ కలర్ శారీ. ఆరెంజ్ కలర్కి జరీలో ఇచ్చాడు, కొంత సిల్వర్ జరీ ఇచ్చాడు, కొంత గోల్డ్ జరీ ఇచ్చాడు. వీవింగ్ అంతా గోల్డ్ జరీ సిల్వర్ జరీతో వచ్చింది. ఇలా వస్తుంది చీర. దీనికి కూడా బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా చీర అంతా సిల్వర్ జరీ ఇచ్చాడు, సిల్వర్ జరీ వీవింగ్ అన్నమాట. డిజైన్ ఇలా వస్తుంది, ఒంటి పొరలో డిజైన్ ఇలా వస్తుంది. చీర అయినా కట్టుకోవచ్చు, ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, దేనికైనా బాగుంటుంది. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇవన్నీ సుభాష్ మిల్స్ వాళ్ళ గ్లాస్ బ్రాసో శారీస్. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చి 1500 నుంచి 2000 పైగా ఉంటుంది. ఇవి మనకి డామేజ్లో రావడం వలన కేవలం 350 రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైను, మంచి ఆరెంజ్ కలరు ఇలా వస్తుంది.
ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, కొన్ని చీరలు ఇందుట్లో 6.5 మీటర్లు ఉంటాయి, కొన్ని 5.5 మీటర్లే ఉంటాయి. ఇదో చీర. ఈ చీర అంతా కూడా సిల్వర్ జరీ ఇచ్చాడు. ఇలా వీవింగ్లో తెలుస్తుంది, ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. కింద పైతానీ ప్రింట్లో ఇచ్చాడు, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు. రెండు పైతానీ ప్రింట్ డిజైన్సే. చీర అంతా కూడా జరీ వీవింగ్ ఇచ్చాడు. గోల్డ్ జరీ వీవింగ్లో వచ్చింది చీర ఇది. పళ్ళుకి ఇలా టాజిల్స్ ఇచ్చాడు. ఇలా వచ్చినాయి, చూస్తున్నారు కదా, ఇలా వచ్చినాయి. ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బార్డర్కి ఇలా వర్క్ ఇచ్చాడు. ఇలాంటి వర్క్ మనం లక్ష్మీపతిలో చూస్తూ ఉంటాము. లక్ష్మీపతిలో ఇచ్చేటటువంటి వర్కే దీనికి కూడా ఇచ్చాడనమాట. ఇది కూడా గ్లాస్ బ్రాసోలోనే వచ్చింది మాకు. ఇందులో ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. ఇది బ్లౌజు. బ్లౌజు కూడా లక్ష్మీపతిలో ఇచ్చినట్టే ఇచ్చాడు. మరి ఒకవేళ లక్ష్మీపతి శారీయే ఇందులో కలిస్తే కలిసి ఉండొచ్చు. మాకు ఈ లాట్లోనే ఇది వచ్చేసింది. ఏదైనా 350 రూపాయలు, 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను. ఈ కలర్ చాలా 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 ఆహ్లాదంగా ఉంది, చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది జామెట్రికల్ డిజైన్లో ఇచ్చాడు. దీనికి కూడా నేను బ్లౌజు సెట్ చేసి పంపిస్తాను.
ఈ చీర మొత్తం వీవింగ్లో వచ్చింది. వీవింగ్ ఏంటి అంటే సిల్వర్ జరీ వీవింగ్లో వచ్చింది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. డిజైన్ని వీవింగ్ డామినేట్ చేసేసింది. ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి కూడా నేను బ్లౌజు సెట్ చేసి పంపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ చీర అంతా కూడా సిల్వర్ వీవింగ్లోనే వచ్చింది. కెమెరాలో మీకు తెలుస్తుందో లేదో కానీ చీర అంతా కూడా సిల్వర్ వీవింగ్లో చాలా చాలా అద్భుతంగా ఉంది. కదిలినప్పుడల్లా ఆ వీవింగ్ బాగా తెలుస్తూ ఉంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా 350 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నేను దీనికి బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇది కూడా ఒక అందమైన చీర, అందమైన డిజైను ఇలా వస్తుంది. లహరియా డిజైన్లో ఇచ్చాడు. ఇదంతా కూడా జరీ వీవింగ్లో ఇచ్చాడు ఈ డిజైన్ అంతా కూడాను. డిజైన్ ఇలా జరీ వీవింగ్లో వచ్చింది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదేది కూడా ప్రింట్ కాదు, జరీ వీవింగ్లో వచ్చిన డిజైన్ అన్నమాట. ఈ శారీలోనే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇది ఒక డిజైను. ఇది శారీగా కంటే కూడా డ్రెస్కి చాలా బాగుంటుంది. డ్రెస్కి కావాల్సిన వాళ్ళు ఇది ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక డిజైను, జిగ్జాగ్ డిజైన్లో వచ్చిన చీర ఇది. ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇది 6.5 మీటర్ల చీర. ఇదో చీర, ఇది కూడా 3D ప్రింట్లోనే వచ్చింది. కింద లక్ష్మీపతి బార్డర్ లాంటి బార్డర్ వచ్చింది. ఇలా వస్తుంది. ఈ బ్లౌజ్ కూడా లక్ష్మీపతి శారీస్కి ఇచ్చినట్టే ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇది మంచి పీచ్ కలర్ శారీ. పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్కి మధ్యలో ఉన్న కలర్లో ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది దీని డిజైను. చాలా పెద్ద చీర, 6.5 మీటర్ల చీర. ఇది పళ్ళు అండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అంటూ పర్టిక్యులర్గా ఏమి ఇచ్చాడు, బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు. దీనిలో సిల్వర్ జరీ కనపడుతుంది కదా, వీవింగ్లో వచ్చిన సిల్వర్ జరీ, ఇది బాగా కనిపిస్తుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.